Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుదాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము ఈ 15వ వాక్యంలో మరి మధ్యనున్నటువంటి వాక్యాన్ని చదువు ఉన్నాం. ఇజ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మనకు అపాయము సంభవింపకుండా ఉండాలి అని అంటే, మనము అపాయములో పడకుండా ఉండాలి అని అంటే, శత్రు ద్వారా కానీ, రోగము ద్వారా కానీ, పరిస్థితుల ద్వారా కానీ, లేకపోతే వాహనాల ద్వారా కానీ, ఎటు చూసినా మనకు మన కుటుంబానికి అపాయము కలగకుండా క్షేమం కలిగి ఉండాలి అని అంటే దేవుని వాక్యం అంటది, ఇజ్రాయేలునకు రాజైన యెహోవా మీ మధ్య ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్య బంధువులు కాదు, మన మధ్య డబ్బు కాదు, మన మధ్య మన కుటుంబంలో నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆస్తిపాస్తులు కాదండి. అపాయము రాకుండా ఉండాలంటే మొదట మన ప్రభు అయినటువంటి మన రక్షకుడైన యేసుక్రీస్తు మన మధ్య ఉండాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయన మన మధ్య ఉన్నప్పుడు ఇక మీదట మీకు ఏ అపాయము సంభవింపదు. అంటే ఆయన లేనప్పుడు మీ జీవితాలలో అపాయాలు ఎన్నో చూశారు, ఎన్నో ప్రమాదాలు చూశారు, ఎన్నో భయంకరమైన పరిస్థితులను మీరు అనుభవించారు. కానీ ఇప్పుడు మీ దేవుడు మీ మధ్య ఉన్నాడు కనుక, మిమ్మల్ని కాపాడుచున్నటువంటి మీ దేవుడు మీతో ఉన్నాడు కనుక ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అంటే ఆయన ఎక్కడైతే ఉంటాడో, ఎవరితో అయితే ఉంటాడో, ఏ కుటుంబానికి ఆయన తోడై ఉంటాడో వారికి అపాయము సంభవింపదు. హల్లెలూయా. ఇవి లేఖనాలు చెప్తున్నటువంటి వాస్తవాలు. నా దేవుని బిడ్డలారా, చూడండి, మనకు అపాయము సంభవింపకుండా ఉండాలి అని అంటే మన జ్ఞానము, మన యొక్క తెలివి, మనకున్నవి మనం సమకూర్చుకున్నవి కాదు. మన మధ్య యెహోవా ఉన్నాడా, మన ప్రభువు ఉన్నాడా, మన దేవుడు ఉన్నాడా, మనకు తోడై ఉన్నాడా, మన మధ్య ఆయన నివసిస్తున్నాడా అనేది మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు మనతో ఉండాలని మనం కోరుకోవాలి. ఆయన ఎవరి మధ్య ఉంటారు అని అంటే మరి మత్తయి సువార్తలో చెప్పిన ప్రకారంగా ఇద్దరు ముగ్గురు ఆయన నామముందు ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య ఆయన ఉండే దేవుడు అండి. హల్లెలూయా. లోకము ఉన్న దగ్గర, పాపం ఉన్న దగ్గర, అపవిత్రత ఉన్న దగ్గర ఆయన ఉండడు. కానీ ఆయన పరిశుద్ధుడైన దేవుడు కనుక ప్రార్థిస్తున్నటువంటి వారు, ఆయన నామాన్ని ఎరిగినటువంటి వారి ఎదుట ఆయన ఖచ్చితంగా వారి మధ్య ఉంటాడు. కనుక ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రభు మన మధ్య ఉండి ప్రతి అపాయాలు ఆయన తొలగించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఉదయకాలం మంది నీ మాటలు వినటానికి యేసయ్యా మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. ప్రభా, నీ బిడ్డలు ఈ వాక్యాన్ని విని ఉండగా ఆశీర్వదించండి, దీవించండి నాయనా. ప్రతి కుటుంబంలో నా ప్రభా అయ్యా వారికి తోడుగా అయాన తండ్రినైనా మీరే నా ప్రభు వారి మధ్య మీరు నిలిచి ప్రతి అపాయాన్ని తొలగించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.